నిన్న సండే ఖాళీగా ఉన్నాను ఏం తోయటం లేదు ఏదో చేయాలనిపించింది ఏం చేద్దావా అనుకుంటుండగా వంట ఎందు చేయకూడదు అనిపించింది వంట అనే సరికి నాకు ఒక్కసారి చిన్నప్పటి రుచి గుర్తుకొచ్చాయి అమ్మ చిన్న చిన్న చేపలతోటి చింతకాయలు తుక్కుతోటి దగ్గరగా దాన్ని ఫ్రై చేసి అమ్మ చేసి పెట్టింది చాలా ఉంటుంది అలాగే అమ్మ మాకింత చేసి పెట్టేది కదా సరదాగా అమ్మకి ఈ కూర నేను చేసి పెడితే ఎలా ఉంటుంది అనిపించింది అది తిరుగుతుందో బ్రహ్మాండం ఉందని అంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతకాయలు కావాలి కానీ చింతకాయలకి ఇది అన్సీజన్ అయితే మేము ఏం చేసామంటే సీజన్లో ఉన్నప్పుడు ఆ చింతకాయల్ని తీసుకుని దాన్ని ఫ్రీజర్లో పెట్టాము కాబట్టి సంవత్సరం పొరుగుతా ఇప్పుడు కావచ్చు వచ్చేసరే ఇంట్లో ఇంట్లో వాడుతూ ఉంటారు కాబట్టి ఆ చింతకాయలు కొంచెం తెప్పించాము ఇవిగో దీన్ని మనం కొంచెం రోడ్లు వేసి దంచి ఇలా గుజ్జుని తీసి పక్కన పెట్టుకోవాలి సో ఈ సైజు కట్టె పరిగెలు చిన్న చేపలు కొంచెం కారం కొంచెం పసుపు ఉప్పు కూడా చెప్పాలా ఉప్పు లేకుండా తినగలవా కొంచెం జీలకర్ర దాదాపు పన్నెండు చేపలకి ఒక పెద్ద ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిరికాయ సరిపోతుంది తర్వాత కొంచెం నూనె సో ఇవి ఇంగ్రీడియంట్స్ అంటే వెరీ సింపుల్ అంటే ఎలాంటి ఆర్థిక స్థంభతో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోదగినటువంటి వంటలు ఇది ఓకే సో లెట్ స్టార్ట్ ఉల్లిపాయ ఇచ్చింతగా తక్కువ కూడా దీని లోపల వేసేసుకుని కలిపిస్తుంది అది సమంగా పట్టేలాగా కొంచెం రుచుకుందాం దీనిలోనే రెండు స్పూన్ల ఆయిల్ ఆ తర్వాత కొంచెం ఉప్పు ఉప్పి చల్లిద్దాం కొంచెం కారం

అడుగున మాడేలాగా కూడా చేసుకుంటే ఇంకా ఉంటుంది సో చాలా మంది ఆ మానిస్ట్ పడతారు అందులో కొంచెం మాడినట్లుగా మనం కాల్చినా సరే బాగుంటుంది ఒక్కసారి తిరిగేసిన తర్వాత అంతే మళ్ళీ దినిగా ఇంకా పోతాం కొంచెం మీకు డ్రైగా ఉంది అనిపిస్తే కనుక కొంచెం ఈ ఆయిల్ని అలా స్ప్రే చేస్తే కూడా జీలకర్ర వేసుకుంటారు కొంచెం పంట కింద పడితే బాగుంటుందని పైపల్ని చదువుతారు కానీ ఎందుకు అమ్మకి జీలకర్ర వేస్తుంది కాబట్టి ఇది అమ్మ కోసం ఉంటుందం కాబట్టి ఇది క్యాన్సర్ చింతకాయ తుక్కుతో కట్టే చేపల ఫ్రై రెడీ ఉంది ఏమంటుంది హిట్ అంటదా ఫ్లాప్ ఉంటుందా పట్టు అంటూ చెప్పిన చాలా బాగుంది